జనాభా నియంత్రణపై ప్రజలకు విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా అన్నారు. ప్రపంచ జనాభా దినోత్సవాన్ని పురస్కరించుకుని వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని కలెక్టర్ ప్రారంభించారు. కలెక్టరేట్ వద్ద ప్రారంభమైన ర్యాలీ నెల్లూరు బస్టాండ్, రాజధాని సెంటర్ మీదుగా రిమ్స్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో నర్సింగ్ విద్యార్థిని విద్యార్థులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ తమీమ్ అన్సారియా మీడియాతో మాట్లాడుతూ జనాభా నియంత్రణ గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. జిల్లాలోని ప్రతి ఆరోగ్య కేంద్రంలో జనాభా నియంత్రణకు సంబంధించిన విధానాలను వివరిస్తామని చెప్పారు. జనాభా నియంత్రణ మన అందరి బాధ్యత అని కలెక్టర్ తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సురేష్ కుమార్ మరియు పలువురు ప్రభుత్వ అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
సో ఈరోజు World Population Day, healthy timing and spacing of pregnancies for the wellbeing of mother and child అన్న థీమ్తో జరుపుకుంటున్నాము. ఇప్పుడు ఈరోజు మనకు ఆ, ప్రకాశం డిస్టిక్లో వివిధ awareness programs, birth control methods, both temporary and permanent control methods, spacing methods, then appropriate age for marriage, different aspects గురించి ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో throughout the district P H C లెవెల్లో, సిహెచ్సి లెవెల్లో డిఫరెంట్ ప్రోగ్రామ్స్, ర్యాలీస్, ప్రజలకు వెళ్ళి దీని గురించి, పాపులేషన్ కంట్రోల్ మెథడ్స్ గురించి చెప్పడం అని అన్ని ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇక్కడ మనకు రిమ్స్ నుంచి nursing students, doctors, ASHA workers అందరూ కూడా ఈరోజు ర్యాలీ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో ఈ సందర్భంగా నా ప్రజలు అందరికీ కూడా ఈ స్పేసింగ్ మెథడ్స్ గురించి మీరు అవగాహన తీసుకుని పక్కన ఉన్న P H Cs or C H Cs or government హాస్పిటల్స్లో కూడా దీనికి తగ్గిన measures, population control measures services అవైలబుల్గా ఉంది. దాన్ని మీరు సద్వినియోగం తీసుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
అండి, నా పేరు డాక్టర్ సురేష్ కుమార్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని. ఈరోజు జూలై లెవెన్త్న ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ పాపులేషన్ డే, ప్రపంచ జనాభా దినోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని దేశాల్లో జనాభా బాగా ఎక్కువగా అయ్యి ప్రకృతి వనరులు తగ్గిపోయి ఈ జనాభా పాపులేషన్ వల్ల చాలా చాలా సమస్యలు వస్తున్నాయి. అందుకని ఈ వరల్డ్ పాపులేషన్ డే జరుపుకుంటున్నాం. ఈ వరల్డ్ పాపులేషన్ డే ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సరైన సమయంలో గర్భధారణ, గర్భధారణకు గర్భధారణకు మధ్య అంతరం ఉండడము, అట్లాగే తల్లి బిడ్డ క్షేమంగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుందన్నమాట. అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాతా శిశు మరణాలు తగ్గించాలి, ఏ గర్భవతి కూడా కాన్పు వలన చనిపోకూడదు అన్నది దీని లక్ష్యము. అట్లాగే ఈ పాపులేషన్ స్టెబిలైజేషన్ అంటాం, అంటే జనాభా నియంత్రణ. జనాభా నియంత్రణ కోసం మనము ఆడవాళ్ళకైతే ట్యూబెక్టమీసు, మగవాళ్ళకైతే వ్యాసెక్టమీసు, ఇవి శాశ్వత పద్ధతులు అన్నమాట. అట్లాగే టెంపరరీ పద్ధతులు పద్ధతుల కింద కాండోమ్స్ అంటే నిరోధులు ఉపయోగించడం కానీ, నోటి మాత్రలు ఉపయోగించడం కానీ, అట్లాగే ఈ మధ్య ఆడవారి కోసం గర్భధారణ జరగకుండా ఇంజెక్షన్స్ వచ్చాయి. ఇవి కొన్ని నెలల పాటు జరుగుతాయి. అట్లాగే లూప్స్ అనేటివి, కాపర్టీ లూప్స్ అనేటివి వేస్తున్నాము. ఈ మధ్య కొత్తగా ఏంటంటే కాన్పు అయిన తర్వాత వెంటనే లూప్ వేయడం అనేది ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారు. దీని ద్వారా బిడ్డకు బిడ్డకు ఎడమ ఉండాలి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడపిల్లలకు పద్దెనిమిదేళ్ళు దాటిన తర్వాతే పెళ్లి చేయాలని పెళ్లి చేయాలి. అట్లాగే పెళ్ళైన తర్వాత కొన్ని రోజుల పాటు గర్భధారణ జరగకుండా చూసుకోవాలి. గర్భధారణ జరిగిన తర్వాత తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కాన్పు అయిన తర్వాత కాన్పు కాన్పుకు మధ్య అంతరం అనేది ఉండాలి. తర్వాత ఇద్దరు పిల్లలతో వాళ్ళు శాశ్వత కుటుంబ నియంత్రణ పద్ధతులు అనేటివి పాటించాలి. ఎందుకంటే ఇప్పటికే మన భారతదేశంలో జనాభా దాదాపు నూట నలభై నాలుగు కోట్లుంది. మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల మంది జనాభా ఉన్నారు. సో జనాభా నియంత్రణ అనేది చాలా ముఖ్యం. దేశాభివృద్ధికి కానీ మన జీడిపి రేటు పెరగడానికి కానీ ఇది చాలా ముఖ్యంగా భావించి ప్రతి సంవత్సరం దీన్ని జరుపుకుంటున్నాము. సో ప్రజల్లో దీని గురించి ఒక పక్షం రోజులు అంటే ఓ పదిహేను రోజులు, ఈరోజు జూన్ జూలై పదకొండు నుంచి జూలై ఇరవై నాలుగు వరకు ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు, అంటే పెళ్లి చేసుకోవాల్సిన ఏజ్ గురించి, గర్భధారణ ఎలా పోస్ట్ పోన్ చేసుకోవాలి, గర్భానికి గర్భానికి ఎంత ఎడం ఉండాలి, ఈ ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ పద్ధతులకు సంబంధించినవి శాశ్వత పద్ధతులు కానీ టెంపరరీ పద్ధతులు కానీ ప్రతి ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అవైలబిలిటీ ఉన్నాయని వాళ్ళకు తెలియజేసి వాళ్ళు కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించి జనాభాని స్టెబిలైజ్ చేయాలనేది మా వైద్య ఆరోగ్య శాఖ యొక్క అభిప్రాయము, ఉద్దేశము.